Prajapalana సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో prajapalana కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజల నుంచి పలు అర్జీలు స్వీకరించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, వివిధ రకాలైన పథకాలపై అర్హులైన లబ్ధిదారుల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ ఇల్లందుల కృష్ణమూర్తి హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ప్రజలందరికీ సేవ చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన నా ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. నాకు వీళ్ళు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నా వార్డుకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చింది నా వార్డు ప్రజలు. నా వార్డు ప్రజలకు నేను ఈ ఐదు సంవత్సరాల లోపల నా శక్తి వంచనతో నేను సేవ చేస్తూ వచ్చాను. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజాపాలనలో భాగంగా నాలుగు పథకాలు అనేది మనకు అరేంజ్ చేయడం జరిగింది. ఈ నాలుగు పథకాలలో అర్హులైన వారందరికీ అవకాశం అనేది ఉన్నది. ఇంతకుముందు మన అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు, అప్లికేషన్స్ చేసిన వాళ్ళు, అర్హులైన వారిని కొందరిని గుర్తించి లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈరోజు మీరు ఇది ఇంతకుముందు ఎవరైనా ఇయ్యని వాళ్ళు ఉంటే కూడా ఇప్పుడు ఇచ్చి అర్హులైన వారందరికీ న్యాయం చేస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు విజయరమణారావు గారు మనకు ఖచ్చితంగా మాట ఇచ్చారు. మన ఇరవై తొమ్మిదో వార్డులో ఉండి ఉన్నటువంటి నిరుపేదలందరికీ, అర్హులైన వారందరికీ ఖచ్చితంగా మనకేంటిది కదా అని చెప్పంటే ఇల్లు లేని వారికి ఇల్లు, అయిన తర్వాత రేషన్ కార్డు అవసరం ఉన్న వారందరికీ కూడా అందరికీ అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంది. అయ్యో ఈరోజు నాకు లిస్టులో రాలేదు, నేను ఎట్లా అని చెప్పి కాదు, ఇప్పుడు మీరు ఇచ్చే అవకాశం కూడా ఉంది కనుక మీరు ఇచ్చి నే నాకు ఈ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించినందుకు మీరు ప్రతి ఒక్కరికి కూడా నేను రుణ రుణపడి ఉన్నాను. అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపల నాతోటి అంటే నాకు తెలిసినంత వరకు మీ ఎవరికి కూడా నేను ఒక్క పైసా అన్యాయం కానీ తప్పు కానీ నేను చేయలేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయిన తర్వాత ఇక ముందు కూడా మీకు చేసే అవకాశాన్ని, అట్టి భాగ్యాన్ని నాకు కలగజేస్తే మీకు సేవ చేయడానికి నేను ముందుకు వస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకా ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపల మా మున్సిపల్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి ఏంటిదిగా అని చెప్పేటే మన ఇరవై తొమ్మిదో వార్డులో ప్రతి ఒక్కరికి సేవ చేసినారు. మా నుంచి కానీ మా మున్సిపల్ సిబ్బంది నుంచి కానీ మీకేమన్నా పొరపాటు అంటే మే మాకు తెలియక ఏమైనా ఇబ్బంది జరిగింటే మమ్మలను క్షమించి మన్నించి మీ పిల్లలుగా భావించి మమ్మలను గుర్తించాలని తెలియజేస్తున్నాను.